ఆ రోజు తినడం తాగడం తప్పితే పెద్దగా ఒంటికేం పట్టట్లేదురా. ఏదో ఒకటి చేయాల్సిందే. ఓ పని చేయండి, మీరు ముగ్గురు నాతో జాగింగ్కి రండి. అంటే తిన్నది తాగింది ఒంటికి పట్టాలి కదా.
మరి తాగుతూ జాగింగ్ చేయొచ్చా?
ఎవడు రైడు? హలో, ఏమైంది భయ్యా?
బ్రో, రంభ నన్ను లవ్ చేస్తుంది కానీ ప్రపోజ్ చేయట్లేదు.
అమ్మాయిలు మనకి ప్రపోజ్ చేస్తారని మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు భయ్యా. పో, నువ్వే ప్రపోజ్ చేయి, నువ్వు అందగాడివేగా.
అవును బ్రో, బ్రో చెప్పింది కరెక్ట్.
నువ్వు కూడా ఏదో తేడా చేస్తున్నట్టున్నావు.
తేడా ఏం కాదు, లవ్ చేశా. ఊర్వశిని చూస్తే నాలో ఉత్సాహం ఉర్రకలేస్తుంది. తను ఊ అంటే తనని తీసుకొని ఊరొదిలి పారిపోవాలనిపిస్తుంది. ఎందుక
పోనేది ఊ అంటే ఊపిలోకి దిగి ఊసులాడుకుంటావేంట్రా? పైకి పోయి ప్రార్థన చేసుకోవాల్సి వస్తుంది.
నేనంటే నీకు ఎటకారం కదా. ఉండు, ఊర్వ చేత ఒకసారి ఊ అనిపించి అప్పుడైతే నీ నోట్లో కారం.
ఎలా?
భయ్యా, మరి నీకేం లవ్ స్టోరీ లేదా?
మీరిద్దరు అమ్మాయిలకి లైన్ వేస్తున్నారు, వాళ్ళ నాకు లైన్ వేస్తున్నారు. ఇంకా నాకేముంటుంది లవ్ స్టోరీ?
అమ్మా,
అమ్మని అమ్మ.
అమ్మా, నీ పేరు మైఖేల్ మదన్ కాదు, కామరాజే కరెక్ట్.
హలో,
అవును నిజం.
నేను విషయం చెప్పానంటే మీ ముగ్గురు గుండెలు బద్దలైపోతాయి.
ఏంటా?
ఆ ముగ్గురు కలిసి నాకు లేనేస్తున్నారు, నేనెవరితో చెప్పుకోవాలి బాధ?
ఛ, దీని అమ్మ జీవితం.
అబ్బా
స్లోగా పండ్రా బ్రో. బ్రో అమ్మా ఆగండి. అమ్మా పొద్దునే వాటర్ తాగకూడదు, అయినా కూడా తాగా. ఇక్కడ పోయాలి. ఇక్కడ బాగుంది. షో బ్రో ఆగండి. అమ్మా వెళ్ళిపోతున్నారు. షో అయిపోయింది. ఏంటంకుల్ ఒక్కసారిగా భయపడి చేశారు?
ఏంటయ్యా, కుర్రాలంటే ఎంత ధైర్యంగా ఉండాలి. మీ వయసులో నేను దెయ్యాలతో తిరిగేవాణ్ణి, నువ్వేంటి ఇలా వణికిపోతున్నావు?
నాకు ఒంటరంటే భయం అంకుల్, దయ్యాలంటే ఇంకా భయం.
నేనున్నానుగా, భయపడకు.
మీరుంటే ఇంకా భయం వేస్తుంది. అయినా ఇంత సడన్గా ఎందుకు ఇచ్చారు సర్ప్రైజ్ మీరు?
నాకు తెలియకుండా మీరు జాగింగ్కి వస్తారా? అంటే మీరే ఫిట్గా ఉండారా, నేను ఉండక్కర్లేదా? పదవయ్యా నువ్వు.
అయినా మీరు గ్రేట్ అంకుల్, ఈ ఏజ్లో కూడా ఇంత ధైర్యంగా ఉంటున్నారు, నమ్మలేకపోతున్నాను.
చూడు, నాకెవరైనా భయపడరు కానీ నేను ఎవరికీ భయపడను తెలుసా?
ఓహో సూపర్ అంకుల్.
ఏ కుమార్, భయపడకు, నేను డీల్ చేస్తాను. ఏ రాజా, మనోడే, వదిలే వదిలే రాజా, ఆగు ఆగు, వదిలే, చెప్పానా వదిలేమని, వదిలే.
రే పిచ్చోడా, ఆడిని వదిలేసి నన్ను తగులుకున్నావేంట్రా? ఒరే కుమారు, నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నావేంట్రా?
అయినా మీరు ఏదైనా చేయగలరు అంకుల్, మీరే డీల్ చేయండి. మిమ్మల్ని చూసి అందరు భయపడతారు కానీ మీరు ఎవరికి భయపడరు. బాయ్ అంకుల్.
ఒరే ఏదో ఫ్లోలో అన్నాన్రా, ఈడేంటి ఇలా తగులుకున్నాడు? ఒరే ఏం చేస్తున్నావు రే? ఒరే కుమారుని చెప్పా, నన్ను ఇరికించి నువ్వు తప్పేస్తున్నావు. వదిలేరా బాబు, నీకు దండం పెడతాను.
ఏయ్ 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 లే.
హలో హలో
ఏ ఏ
పెద్ద పుడింగ్ అన్నాడు, పిచ్చోనిసి ఉచ్చ పోసుకున్నాడు. ఫుల్ రెండు రోజులు సరిపడా పోసాడు.
అయ్యో, ఏందిది?
వచ్చపోయించాడు.
hello
పెద్దడు. పద. చీ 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 చీ.
How is it my preparation?
Amazing.
Thank you రా, thank you, thank you, I love you.
happy birthday uncle.
Happy birthday uncle.
Happy birthday uncle. Flower for you, red flower.
Thank you, thank you, small flower, thank you so much.
ఏంటి అంకుల్ ఇంకెవ్వరూ రాలేదు?
ఈ వయసులో బర్త్డే అని చెప్తే బాగోదని.
మీరే వెయ్యి మందితో సమానం, ఇంకా వేరే వాళ్ళెందుకు?
చూడు బ్రో, ఆంటీ నన్నే చూసి మాట్లాడుతుంది.
నువ్వు కేక.
ఏంటి బాబా సీక్రెట్స్?
అది
అది వాళ్ళు కుర్రాళ్ళు, ఏదో సీక్రెట్ మాట్లాడుకుంటారు, అవన్నీ అడగాల. అదిగో ఆ కేక్ సంగతి చూడు, వెళ్ళు వెళ్ళు.
పదండి.
అంటే కూల్ డ్రింక్ కూడా తెప్పించండి.
చెప్తాను. ఓ అన్నిటికీ దూరిపోద్ది బాబు, మీరు ఏమైనా మాట్లాడుకోండి, కానీ నిన్న జాగింగ్ సంగతి మాత్రం ఆంటీకి చెప్పకండి. మీకు దండం పెడతాను. ఆంటీ దృష్టిలో నేను చాలా ధైర్యవంతునని అనుకుంటుంది.
అదేంటి అంకుల్, నేను కదా భయస్తుణ్ణి.
దాన్ని అలా మెయింటైన్ చెయ్యి బాబు. ముందు పార్టీ స్టార్ట్ చేద్దాం. Come on come on, joining with us.
పదండి పదండి.
అరే ముసలోడా, నీకు బర్త్డే కావాలా? నీ సంగతి చెప్తారా? దీన్ని గనక నీ తలపైన కొడితే నీ బర్త్డే కాస్త డెత్ డే అవుతుంది.
Happy birthday to you,
ఆర్పండి ఆర్పండి
happy birthday to you, happy
ఆర్పండి ఆర్పండి.
పెంటయ్య ఆగు, బర్త్డే సాంగ్ అవని.
ఈ ముసలోడికి బర్త్డేనే ఎక్కువ, మళ్ళీ సాంగ్ ఒకటా? ఆర్పండి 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 ఆర్పండి.
happy birthday.
ముందు బర్త్డే సాంగ్ అవనివ్వు.
Happy birthday.
పెద్దగా కలర్ ఏం చేంజ్ అవ్వలేదు.
బాబు, నాకు రోజు రోజుకి భయం ఎక్కువ అవుతుంది.
మీకు భయమా? మీరు పులి లాంటి వాళ్ళు కదండి.
ఇక్కడ కాలిపోతుంటే పులంటావంటే?
అంకుల్ అంకుల్ మీరు రిలాక్స్ గా ఉండండి, పొద్దున వెళుద్దాం.
అలాగే.
ఓకేనా?
ఆ,
పద.
చూడండి, తను మా చెల్లెలు మందిర. ఇన్నేళ్లుగా నేను మీకు చేసిన సేవలన్నీ గుర్తుపెట్టుకుని నా చెల్లెలికి ఓటు వేయండి.
ప్రియమైన ప్రజలారా, నా పేరు మంచాల మందిర. నేను ఫస్ట్ టైం ఈ పోటీలో కంటెస్ట్ చేస్తున్నాను. మీరందరూ నాకు సపోర్ట్ చేసి నన్ను గెలిపించండి. మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా వాటిని నేను క్లియర్ చేస్తాను. మా అక్క చెప్పినట్టుగా మీ అందరికీ one year free massage service చేస్తాం. మొబైల్ ఫుడ్ ట్రక్లా మొబైల్ మసాజ్ ట్రక్ కూడా ప్రొవైడ్ చేస్తామని చెప్తున్నా. ప్లీజ్ నాకందరూ ఓటు వేయండి. మన స్లోగన్ ఏంటో తెలుసుగా? ఇంకా ఇంకా ప్లీజ్ నాకందరూ ఓటు వేయండి.
తెలుసు కదా.
Excuse me, side please.
అమ్మా, యాప నూనె రాసావా? ఇంత నున్నకు దూసుకున్నా.
రే రే, మూడు అసలే మంచోడు కదరా.
ఓ, నా ప్రియమైన ప్రజలారా,
మర్చిపోయావు కదా.
రాత్రులేమో పేపర్ పేపర్ డైలాగ్ రాయమంటావు, పొద్దున్న లేస్తే చెప్పనీకి రాదు.
ఒరే, నువ్వు నా ప్రజల ముందు పరువు తీక. మీకు నేను బానిసగా ఉండి మీకు జీవితాంతం సేవ చేసుకుందామని వచ్చాను. మీరు నన్ను గెలిపిస్తే ఏంటి? ఆ కాదు, అసలు మీకు ఏం కావాలి అడగండి. ఏం కావాలి పిస్తాళ్ళు మీకు?
రిజర్వేషన్ కావాలి, ఇస్తారా?
పో, నీకు రిజర్వేషన్ ఇచ్చేస్తున్నాను పో.
మేము ఆ పెద్ద తాలూకా ఇస్తారా?
అవునా? అయితే నేను అందులో కలిపేస్తున్నాను పో.
మేము అంతకంటే పెద్ద తాలూకా.
పో, నీకు ఆ పెద్ద రిజర్వేషన్ ఇచ్చేస్తాను పో.
మీ తాలూకానయ్యా మేము.
నువ్వు మన దాంట్లో అయితే మన దాంట్లో తోసేస్తాను, వెళ్ళిపోదు గారు పో. అసలు నా రాజ్యంలో రిజర్వేషన్ లేకంటే ఎవరు బతకూడదు, అందరూ రిజర్వేషన్ పథకాల మీదే బతకాలి.
రే రే, పెద్ద పెద్ద నాయకుల వల్లే కాలేరా రిజర్వేషన్.
లేక మన వల్ల అవుతులావా.
రే, అదే మన ట్రైన్ రిజర్వేషన్ అనుకున్నావు అందరు జేనికి.
మాకు తెలిసి ఏ రిజర్వేషన్ ఎవరా నువ్వు ఎలా తయారైన గబ్బునే ఎలా ఉండే. అయ్యే వాళ్ళ గురించి పట్టించుకోకండి, వాళ్ళు అలాగే వాగుతుంటారు. అసలు ఇదే కాదు ప్రజలారా, మీకు చిన్న విషయం చెప్పనా? మన దక్షిణోళ్ళని ఉత్తరోళ్ళు చాలా చిన్న చూపుగా చూస్తున్నారు వాళ్ళప్ప. మీరు నన్ను గెలిపిస్తే అమర్నాథ్ యాత్రకు మీ అందరు ఫ్లైట్ లో పుచ్చుకుని తీసుకెళ్ళి లటక్కుని తీసుకొస్తానని ప్రామిస్ చేస్తున్నాను.
మహారాజే మహారాజే.
అసలు మీరు ఎక్కువ మాట్లాడితే మీ ముట్లు కూడా మిమ్మల్ని అడగనివ్వను నేను.
రేయ్, నువ్వు కడతావేంది?
ప్రజలో ప్రజలో టిష్యూ టిష్యూ ఇద్దాంలే.
అయితే ఓకే.
అర్థమైంది మీకు? జై బద్రీనాథ్, జై అమర్నాథ్, జై జై.
ఇన్నేళ్లుగా మీరందరూ నా సేవ చేశారు. దయచేసి నా మాటలు నమ్మి నా చెల్లెలికి మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించండి.
నమస్కారం అమ్మా, అందరికీ నమస్కారం. మీ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటును ఫ్లైట్ గుర్తుకేసి గెలిపించాలని
వేయకండి, అరే మీరు కూడా అనండి రా, మనకేం తక్కువ లేదు. ఇక్కడ చాలా పెద్ద కత్తిరే ఉంది, కట్ చేయడమే లేటు. చూసారు ఎలాగుందో? ఏంటమ్మా అర్థమైందా?
నీ సీన్ సితారా. పగలైతే ఐదేస్తారు, రాత్రి అయితే చెరు ఐదేస్తారు. రండి
నేనేం చేయరా
రండి.
రేయ్ తక్కిడి రేయ్
చూడండి చూడండి
చూసారా, ఆడవాళ్ళు చీరలు పట్టుకొని లాగుతున్నారు, వాళ్ళు ఓట్లు వేస్తారా మీరు? వాళ్ళకి వేయకండి, వీళ్ళకి వేయకండి, మాకేయండి. ఈడు మళ్ళీ వచ్చాడు రేయ్, రేయ్, ఇంకా అసలు వేయకండి వీళ్ళకి.
నాకేంటో
ఆ, నువ్వెవడురా ఇలా? ప్రజాస్వామ్యం రగిలిపోతుంది, భారతదేశం పగిలిపోతుంది. మధ్యలో మీరు వచ్చి ఈడెవడు? నీ ఎబ్బరే, నీదే పార్టీరా? కర్ర అందుకోరా.